హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. గోధుమ రవ్వ పొంగల్ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. గోధుమ రవ్వ హాఫ్ కప్, పెసరపప్పు పావు కప్, కచ్చాపచ్చగా చేసుకున్న మిరియాలు హాఫ్ టేబుల్ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్, ఉప్పు 1 టేబుల్ స్పూన్, పసుపు హాఫ్ టేబుల్ స్పూన్, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు 1 టేబుల్ స్పూన్, తాలింపు గింజలు కొన్ని, కరివేపాకు కొద్దిగా. కుక్కర్ తీసుకొని ఇందులో గోధుమ రవ్వ హాఫ్ కప్, పెసరపప్పు పావు కప్ తీసుకొని వీటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న దాంట్లోకి హాఫ్ కప్పుతో 3 కప్పుల నీళ్లు పోసి 5 నిమిషాలు పక్కన పెడదాం. 5 నిమిషాల తర్వాత మూత మూసి వెయిట్ పెట్టుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్కు 3 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. కుక్కర్కున్న ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసుకుందాం. చూడండి ఎంత బాగా ఉడికిందో. పసుపు, ఉప్పు ఒకసారి అంతా బాగా కలుపుకొని, డయాబెటీస్ కంట్రోల్లో ఉండాలన్నా పిల్లలు పెద్దలు అందరూ తినగలిగినది. గోధుమ రవ్వతో ఉప్మా చేస్తే ఎవరు ఇష్టంగా తినరు, కానీ ఇలా చేసి పెట్టినట్లయితే అందరూ ఇష్టంగా తింటారు. మళ్ళీ దీన్ని ఒకసారి గ్యాస్ మీద పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకొని, పొంగల్ జారుగా ఉండాలి కాబట్టి అవసరమైతే నీళ్లు వేసుకోండి. అవి వేడి నీళ్లు మాత్రమే వేసుకోండి. గోధుమ రవ్వలో ప్రోటీన్లు బాగా ఉంటాయి. కొద్దిగా తిన్న కడుపు నిండినట్లుగా ఉంటుంది.
రోజంతా చురుగ్గా ఉండాలి అంటే గోధుమ రవ్వ పొంగల్ చేసుకోండి. గోధుమ రవ్వ పొంగల్ ఎప్పుడైనా తీసుకోవచ్చు. డయాబెటీస్ ఉన్న వాళ్ళు మాత్రమే కాకుండా దీన్ని అందరూ తీసుకోవచ్చు. గోధుమ రవ్వ పొంగల్. గోధుమ రవ్వ పొంగల్లోకి పోపు వేసుకుందాం. నెయ్యి వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత తాలింపు గింజలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, మిరియాలు కచ్చా పచ్చాగా చేసుకున్నవి, పచ్చిమిర్చి, పచ్చిమిర్చి తక్కువగా వేసుకోండి, కరివేపాకు. పోపును ఇందులో వేసి కలుపుకోవాలి. పోపు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉడికించుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలా చేసి పెడితే ఎందుకు తినరు చెప్పండి. Thank you for watching.